శాలి అంటే సంఘం అన్నమాట. అందుకంటే లక్ష్మి మన పద్మశాలి. మార్కండేయ జై మార్కండేయ అని అంటూ ఉండాలి. అంటే కొంచెం డెవలప్మెంట్ చేసినట్టు అవుతుంది కాబట్టి మనం అంత పెద్ద వంశం గల మనమే మనం వీక్ అయ్యి నేనే వీకున్నా, నేనే వీకున్నా, నేనే వీకున్నా అంటే తొడగొట్టి చెప్పాలి చేస్తున్నా.
శ్రీ గడ్డం జనార్దన్ జహీరాబాద్ జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్ గారిని శ్రీ గద్దె మల్లె రాజు సంగారెడ్డి గారు.
అన్న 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 కొద్ది వెనక జరు, కొద్ది వెనక జరు, కొద్ది వెనక జరు.
సంగారెడ్డి పొందడానికి ఆహ్వానిస్తా కావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నారు. శ్రీ పడిగ సత్యం జోగిపేట్ ఇస్తా ఉన్నారు. దేశం సదాశివపేట జిల్లా ముఖ్య సలహాదారు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తాక విక్రమాదిత్య శ్రీ కొండాపూర్ గారు జిల్లా ముఖ్య సలహాదారు గారిని సన్మానానికి.
తమ్ముడు చెప్పిన అన్న ఎక్కువసేపు మాట్లాడొద్దని. రోడ్డు మీద పోతే ఇక నేను పిల్లి కూడా అనలేను, మీరు ఏమనుకోవద్దు. దాని పంచాయతీ అవుతుందంటే ఓ బిడ్డ గట్ల పోకిరా బై పక్క నుంచి పో. అరే మనకి పంచాయతీ అవుతుందంటే మీ అందరికీ తెలుసు కదా, మన ముస్లిం సోదరులను చూసి మనం నేర్చుకోవాలి. ఎక్కడో ఫరీదాబాద్లో ఢిల్లీ అవతల ఫరీదాబాద్లో ఫరూక్ బైకి ఇబ్బంది అయిందంటే సలీం భాయ్ సంగారెడ్డిలో సడక్ బంద్ చేస్తారా చేయడా? చేస్తారా చేయడా? మరి ఎట్లుండాలి మన ఐకమత్యం? అట్లుండాలా లేదా? సప్పుడే లేదే. అరే నేను గత దూరం నుంచి వచ్చింది మీతో కాదు, మీకు దండం పెడతా. అట్లుండాలా లేదా? మరి ఏం చెప్తలేరు ఇక మీరు అట్లా. ఓకే, కాబట్టి ఇక నుంచి అయినా అది ఏదైనా తప్పని ఈ నూతన కార్యవర్గంలో అన్న గుండు సత్యనారాయణ ఒకవేళ అవకాశం లేకుండా ఈడ సీట్ ఇయ్యలేదు, గడ సీట్ ఈడ కూర్చున్నా గడ కూర్చున్నా మనందరం మార్కండేయ వారసులు. అవునా కదా? అవునా కదా? చెప్పండి, మీరు చెప్పండి, అవునా కదా? మనం పుట్టినప్పుడే అధ్యక్షుడు మీరే, ప్రధాన కార్యదర్శి మీరే, అన్ని పదవులు మీరే. అందరూ మాట్లాడితే ఏదో ఒక పెబ్బెను మా అన్న గోషి గారి అన్నాడు. సో ఈ వయసులో కూడా ఎందుకు వచ్చింది సంగారెడ్డి వరకు? ఎందుకంటే కులం అనే ప్రేమతో, అవునా కదా? కాబట్టి వాళ్ళని చూసుకొని మనం నేర్చుకోవాలి. ఎక్కడో శ్రీకాకుళంలో దళితవాడలో దళిత సోదరుడికి ఇంత ఇబ్బంది అయిందంటే మరి సిరిపూర్ కాగలో ఉన్నటువంటి ఇంకో దళిత సోదరుడు ఏం చేస్తాడు? ధర్నా చేస్తారా చేయడా? చేస్తారా? నిన్న మహారాష్ట్ర చూసింది కదా. మన ముస్లిం సోదరులను చూసుకొని మనం నేర్చుకోవాలి. ఏకమత్యం ఆడ లేదు మొగ లేదు అందరూ వస్తారు. మనం ఏం చెప్తాం? ఆడ పంచాయతీ అంటే పోకురా పోకురా. ఇక మన కులంలో నీకు తెలుసు కదా, ఒక బిడ్డ ఒక కొడుకు ఉంటే 10వ తరగతి ఒకడు బీపీసీ ఒకడు ఎంపీసీ. ఓరయ్యా అట్లా కాదు, జర మార్చుల్ని. మీ అందరినీ నేను అడుగుతున్నా, నా ఎదురుగా ఉన్నటువంటి అక్కలారా, అన్నలారా, చెల్లెలారా, తమ్ములారా, పెద్ద మనుషులందరినీ అడుగుతున్నా, మన వాళ్ళు వ్యాపారం చేస్తారంటే వ్యాపారానికి ప్రోత్సహించండి, రాజకీయంలోకి వస్తారంటే ఖచ్చితంగా మీరు వాళ్ళను ప్రోత్సహించండి. ప్రోత్సహించారా లేదా చెప్పండి? ఆ విధంగా చేయాలి. ఎందుకంటే ఇవాళ రేపు గులాబీ పూలు వేసి సీటు మనకి ఇచ్చే పరిస్థితి లేదు. నేను నిలబడ్డా, ఈ ఎంత సీటు ఉందో లేదో గుంజుకునే పరిస్థితి. ఇంకా మనోళ్ళు కాబట్టి గుంజుకోరు, ఎందుకంటే మర్యాద. నేను అంత దూరం నుంచి వచ్చినా కదా.
మరియు గడ్డం జనార్దన్ గారు జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్గా, మరియు గన్నవల రాజు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా, తర్వాత మునిపల్లి విశ్వనాథ్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, సీతా వైద్యం కిషోర్ జిల్లా స్టీరింగ్ కమిటీ అధ్యక్షులుగా, తర్వాత పడిగే సత్యం జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా, కుందన రాజు గారు అలాగే జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా, నక్కా ప్రభాకర్ గారు జిల్లా కోశాధికారిగా, భోగా విజయలక్ష్మి గారు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా, ఆశిగంటి మల్లేశం గారు సదాశివపేట జిల్లా ముఖ్య సలహాదారు గారు, గూడెం ప్రభాకర్ గారు జిల్లా ముఖ్య సలహాదారులుగా, అంబటి విశ్వనాథం గారు జిల్లా ముఖ్య సలహాదారులుగా, కొలిపాక విక్రమాదిత్య గారు జిల్లా యువజన సంఘ అధ్యక్షులుగా, ఆటిపాముల రాము రాష్ట్ర యువజన ఉపాధ్యక్షులుగా, ఎట్ల రవీందర్ జిల్లా ప్రధాన ఉపాధ్యక్షులుగా వీరందరూ ఏకగ్రీవంగా వీళ్ళందరినీ ఎన్నుకున్నందుకు వీరికి మనసారా మా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం తరఫు నుంచి, అలాగే నన్ను ఎన్నుకోబడ్డ 48,381 ఓట్ల నా ఓటర్ల అందరికీ మీకు అభినందనలు ద్వారా మీ అభినందనలు తెలియజేస్తున్నాను. వచ్చే వారంలో మా నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యవర్గం ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో ఒక కమిటీలు వేయడం జరుగుతుంది. అలాగే రానున్న ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ప్రతి గ్రామ కమిటీలు, అలాగే మండల కమిటీలు, పట్టణ కమిటీలు అలా వేసి రేపు రానున్న ఎమ్మెల్యే కావచ్చు, అంటే ఎమ్మెల్యేల కన్నా ముందు మొదలు సర్పంచులు, మండల ఎంపీపీలు, తర్వాత వార్డు మెంబర్లు, తర్వాత జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కనీసం ఒక్క పద్మశాలిని సరైన జిల్లా ఎంపీ ఖచ్చితంగా ఇది సంగారెడ్డితో సాధ్యమవుతుంది అనిపిస్తుంది. ఇంత యూనిటీ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అధ్యక్షులుగా, తర్వాత ఈ నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాలలో కూడా ఎంతో మందిని మనము తయారు చేయాలి. ఆ కార్యక్రమం నా బాధ్యత పెట్టిన ఖచ్చితంగా నేను గ్రామ గ్రామాన్ని తిరుగుతూ ఈ గ్రామ కమిటీలు వేసుకుంటూ ఖచ్చితంగా ఈసారి 1 లక్ష ఈ జనవరి అయిపోయేలోపు 1 లక్ష సభ్యత్వం చేయాలని కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం.